రైతులకు నాణ్యమైన విత్తనాలు ఇచ్చి అధిక దిగుబడి పొందే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం విత్తుకొద్ది పంట అనే కార్యక్రమాన్ని చేపట్టిందని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం విత్తుకొద్ది పంట కార్యక్రమంలో భాగంగా కునారం వ్యవసాయ పరిశోధనా కేంద్రం ద్వారా ఉత్పత్తి చేసిన విత్తనాలను అభ్యుదయ రైతులకు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, karimnagar వ్యవసాయ పరిశోధన సీనియర్ శాస్త్రవేత్త విజయభాస్కర్, మండల వ్యవసాయ అధికారి నాగార్జున చేతుల మీదుగా రైతులకు విత్తన బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం ద్వారా వ్యవసాయ శాఖ మరియు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా స్థానిక వ్యవసాయ పరిశోధనా స్థానం కూనారం పరిశోధనా స్థానం నుండి తయారు చేయబడిన వరి రకాలను ప్రతి గ్రామంలో ముగ్గురు అభ్యుదయ రైతులను గుర్తించి వారికి నాణ్యమైన విత్తనాలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నారు. నాణ్యతా ప్రమాణాలు పాటించి మంచి పంట దిగుబడిని సాధించి ఇతర రైతులకు విత్తనాన్ని పంపిణీ చేయడం వలన రైతులు నాణ్యమైన విత్తనాలు పొంది అధిక దిగుబడులు పొందుటకు వీలుతో పాటు విత్తనాలపై చెల్లించే అధిక ఖర్చును నివారించవచ్చన్నారు. అదేవిధంగా రైతులు ముందస్తు వ్యవసాయాన్ని అలవాటు చేసుకోవడం వలన అధిక దిగుబడులు పొందడమే పాటు ప్రకృతి వైపరీత్యాల నుండి తట్టుకొని రైతులు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో karimnagar వ్యవసాయ పరిశోధన సీనియర్ శాస్త్రవేత్త విజయభాస్కర్, మండల వ్యవసాయ అధికారి నాగార్జున, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్య, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ రాజమల్లు, ఏఈఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో ఏదైతే ఇక్కడ మన కునారం రీసెర్చ్ సెంటర్ నుంచి వచ్చినటువంటి విత్తనాలను కొంతమందికి సరఫరా చేసేటువంటి కార్యక్రమం గత ప్రభుత్వాలకు భిన్నంగా ఈనాడు రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ఉద్దేశంతో అక్కడక్కడ మండలాల మండలానికి ఒకటో రెండో గ్రామాలను తీసుకొని ఏదైతే శాస్త్రవేత్తలు అనేటోళ్ళు ఎక్కడనో పొలాస కానీ తర్వాత సుదూరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యక్తులు మనకు టీవీలలో కానీ తర్వాత ఎక్కడో పేపర్ల కనబడేటువంటి శాస్త్రవేత్తలను మన దగ్గరికి తీసుకొచ్చి మీరు వరి నాట్లు వేసే ముందు, తర్వాత పత్తి విత్తనాలు వేసే ముందు, ఆ తర్వాత ఇక్కడ పెసాలు వేసే ముందు మీరు ఏ రకమైనటువంటి మెలకువలు, ఆలోచన విధానం, జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో మనం ఒక నెల క్రితం ఏదైతే గంగారం ముషన్నపల్లి గ్రామాల్లో కానీ తర్వాత తారిపల్లి గ్రామాల్లో కానీ అక్కడ ఉన్నటువంటి జీలకుంటలో కూడా ఈ ప్రాంతంలో.
ఒకప్పుడు మనం ఎంత శ్రమ చేసేదంటే ఇంటిల్లి పాది వ్యవసాయం మీదనే ఆధారపడి ఉండేది, పనిచేసేటోళ్ళు. అది కాల్చడం వల్ల అందులో ఉండేటువంటి మిత్ర పురుగుల యొక్క సంతతి కూడా అంతరించిపోయి దాని నేల నిస్సారమైపోయి మనం సౌడు అంటాం. సౌడు కావడానికి మనమే కారణమవుతున్నాం కనుక మరి ఇట్లాంటి ఉద్దేశంతో అదే దాన్ని కూడా ఈ రోటవేటర్ పద్ధతిలో దాన్ని ముక్కలు ముక్కలు చేసి దానిలో సూపర్ కనుక చల్లినట్టయితే మరి ఆ ఏ గడ్డి అయితే మనం కాలబెట్టేస్తున్నామో మనం సౌకర్యంగా ఉండాలని, చూడడానికి నీట్గా కనబడాలనేటువంటి ఉద్దేశంతో మనం చేసేటువంటి దానివల్ల మన వ్యవసాయాన్ని మనమే నష్టపెట్టుకుంటున్నాం. కనుక అది రైతాంగం చాలా ఆలోచన చేయాలి దీని మీద. ఎందుకంటే మా నేను మానేరు పరివాహ ప్రాంత రైతునే కనుక ఆడ కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక మీరు ఆ మెలకువలు పాటించి.